నమస్తే, welcome to our channel. నేను మిషాల్. ఏపీలో అమరావతి అభివృద్ధి చెందుతుంది, జీర్ణించుకోలేకపోతున్నారు వైసీపీ వాళ్ళు అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఏ విధంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ప్రజలు చూస్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. పెట్టుబడులు కావచ్చు, ఇటు అమరావతి పరుగులు పెడుతుంది కావచ్చు, అన్ని చూస్తూనే ఉన్నారు. అయితే ఇదంతా జీర్ణించుకోలేక వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ వస్తున్నారు. ఈ వైసీపీ వాళ్ళు చేసిన ఈ ప్రచారాలను ఏ విధంగా చూడాలి మేడం? అసలు
ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఒక పెద్ద పెను సవాలనే చెప్పాలి. ఈ రోజున వాళ్ళ అధికారంలో రావటం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు, జగన్మోహన్ రెడ్డి ఇంకా మాకొద్దు అని చెప్పేసి వాళ్ళు ఆయన పరిపాలన మాకొద్దు అనుకొని పదకొండుకు పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం జరిగిద్దో ప్రజలకు తెలుసు. అభివృద్ధి ఉంటుంది, సంక్షేమం ఉంటుంది, పిల్లలకి ఉద్యోగాలు ఉంటాయి, భవితకి భరోసా ఉండిద్ది. కానీ ఇంకొక పెద్ద పెను సవాల్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక పెద్ద సైకోని కూడా ఎదుర్కోవాలి. సైకో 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 అందరూ ఏంటి సైకో, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఊతగా గిలగిల గిలగిల కొట్టుకుంటున్నారు, సైకో అంటున్నారు సైకో అంటున్నారు అని. కాగ్నిజెంట్ రాకుండా జగన్మోహన్ రెడ్డి దాని మీద కేసులు వేశాడు, గూగుల్ రాకుండా కేసులు వేశాడు. మరి కానిస్టేబుల్ ఏదైతే నియామకాలు ఉన్నాయో పోస్టుల భర్తీలు అది కాకుండా కేసులు వేశాడు. డిఎస్సి ఎగ్జామ్ ఏదైతే ఉద్యోగులు టీచర్స్ ఉద్యోగులు ఉద్యోగాలు ఉన్నాయో దానికి కేసు వేశాడు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి దానికి వీళ్ళు మోకాలు అడ్డు పెడుతున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళని ఏమంటారు? సైకో అనక. ఎక్కడైనా నువ్వు రాష్ట్ర అభివృద్ధి కోరుకోవాలి. నువ్వు ఉన్నప్పుడు ఏం చేసావు? అమరావతిని కమరావతి అన్నావు. అమరావతిని ఏం చేశాడు? శ్మశానం చేశాడు. ఎక్కడ ఒక అభివృద్ధి లేదు. తొంభై శాతం అయిన బిల్డింగులు కూడా నువ్వు పూర్తి చేయలేకపోయావు, డెబ్బై శాతం అయిన బిల్డింగులు పూర్తి చేయలేకపోయావు. మూడు రాజధానులు అనే పేరుతోటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూడు ముక్కలు ఆటాడి ప్రజల జీవితాలతోటి రాష్ట్రంతో కూడా వీళ్ళు ముక్కలాట మూడు ముక్కలాట ఆడారు. ఎంత దారుణం! ఇలా నా చేసేది పరిపాలన అంటే. ఇతన్ని ఏమంటారు మరి? సైకో అనక. ఈ సైకోకి ఇంకా పిల్ల సైకోలు ఏ విధంగా తానా తందానా పడుతున్నారో చూస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడైనా సరే రోడ్లు కూడా తవ్వుకుపోయారన్నది విన్నామా? అమరావతిలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు కూడా తవ్వేశారు.
రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు కదా మేడం.
ఇక్కడ రైతులు వీళ్ళు రోడ్లు తవ్వేయటం, రైతుల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళు న్యాయస్థానం టు దేవస్థానం అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టుకుంటే అడుగు అడుగున ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఏ భూమిలో నుంచి రైతు తన పదివేళ్లు పెట్టి మన ఐదేళ్లు నోట్లోకి వెళ్ళటానికి కారణం అవుతాడో ఆ భూమి పళ్ళెంగా మారి ఆ నడి రోడ్డు మీద భోజనాలు చేశారు. మీకు గుర్తుందో లేదో ఆ వీడియో చూస్తే కనుక తెలుస్తుంది. అమరావతి రైతులు రోడ్డు మీద భోజనం పెట్టుకొని తిన్నారు మట్టిలో. ఎన్ని రకాల కార్యక్రమాలు చేశారు, ఎన్ని నిరసనలు తెలిపారు, ఎన్ని బూట్లు కాళ్ళతో దెబ్బలు తిన్నారు, ఎన్ని కేసులు పెట్టించుకున్నారు. వాళ్ళు ఏదైతే అమ్మవారి మొక్కుబడి తీర్చుకోవటానికి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద కేసులు, అమ్మవారికి మొక్కులు నా అక్కడ మన కనకదుర్గ అమ్మవారికి ఇన్ని రకాలుగా ఆయన అటు అభివృద్ధిని అడ్డుకోవటమే కాకుండా రైతుల మీద అఘాయిత్యాలు, దౌర్జన్యాలు, మరి వీళ్ళు ఒకటి చేశారా, ఈ రోజు కూడా చేస్తూనే ఉన్నారు. ఇలా చేసుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, నేను ఇంకా పాతిక సంవత్సరాలు ఉంటాను, ముప్పై సంవత్సరాలు మా జగన్ అన్నే ఉంటాడని చెప్పారు కదా. ఇంకా అలానే అనుకుంటూ భ్రమల్లో బ్రతుకుతూ ఇప్పుడు కూడా వీళ్ళ ఆగడాలు అరికట్టకుండా అలానే ఇతను కూడా కొనసాగిస్తూ వాళ్ళని ఎవరినైనా సస్పెండ్ చేస్తాడా? వాళ్ళ ఏదైతే పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ నాయకులు, కార్యకర్తల్ని ఎవరు ఏదైనా తప్పు చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవటం కానీ పార్టీ నుంచి సస్పెండ్ చేయటం కానీ మనం చూసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజున చేయటం మనం విన్నామా, చూసామా? ఏ రోజు లేదు. మరి ఇట్లాంటి వ్యక్తి రేపు ఆ పదకొండు కూడా రావు అనేది ఈ రోజున ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్న వాదన.
మరి ప్రజలు ఇంకొకటి వినిపిస్తుంది ఏంటంటే సోషల్ మీడియాలో మొత్తం రప్ప రప్ప అనేది బాగా గట్టిగా వినిపిస్తుంది.
ఎందుకంటే ఏదైనా ఒక నాయకుడు ఒక తప్పు చేసి ఐదు సంవత్సరాల పరిపాలన నేను సరిగ్గా అందించలేకపోయాను, నా అసమర్థత ఏంటి అని చెప్పి నాకు తెలిసింది, ఈ రోజున పదకొండుకు పరిమితం అయిపోయినా కూడా మరి తను ఏంటి, తన పరిస్థితి ఏంటి, తన పార్టీ గతి ఏంటి, స్థితి ఏంటి అని కను తెలుసుకోకుండా ఇప్పుడు కూడా మేము వస్తే రప రప గంగమ్మ జాతరలో పొట్టేళ్లు నరికినట్టు నరుకుతామంటున్నారు. ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు, రాజకీయం అంటే తెలిసిన వ్యక్తి మరి ఏం కోరుకుంటాడు ప్రజల నుండి? అయ్యో ఒకసారి పొరపాటు జరిగిపోయింది, మళ్ళీ ఆ పొరపాటు జరగకుండా చూసుకుంటాను, నేను వస్తే అభివృద్ధి చేస్తాను అని చెప్పేసి చెప్పటం. ఇప్పుడు ఇంకా అభివృద్ధి జరుగుతుంది, మంచిగా బాగుంది, మరి దానికి కావాల్సిన సహాయ సహకారాలు కూడా నేను అందిస్తానని చెప్పటం ఒకటి. ఇవేమీ లే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, నేను వస్తే నరికేస్తా, ఖైదీల చేత ఖైదీలకి పోలీసుల చేత సారీ చెప్పిస్తానని చెప్పి చెప్పటం. ఇంకా ఒకటి కాదు, ఈ విధంగా చెప్పుకుంటూ వెళితే ఈ రపరప బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళు ఈ విధంగానే మేము వస్తే రపరప నరికేస్తాం, పోలీసుల బట్టలు తీస్తాం, రిటైర్డ్ అయిపోయినా కూడా వదిలిపెట్టను. మరి ఏదైతే ఈ కాలేజీలు, మెడికల్ కాలేజీలు కానీ ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ వీటికి సంబంధించి టెండర్లు వేస్తే
నిన్న పేరు నాని మాట్లాడుతున్నాను, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటు వాళ్ళకి అమ్ముతున్నారు, రాష్ట్రం అభివృద్ధి లేదు, ఏం లేదు, ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, ఈ విధంగా చేస్తున్నారు. ఇంకా పీపీపీ మోడల్ని ఎలా ప్రైవేటీకి అమ్ముతున్నారో సీఎం పదవిని కూడా అలానే అమ్ముతావా అనని పేర్ని నాని వ్యాఖ్యలు చేశారు.
మీరు అమ్మారు కదా బూతులు తిట్టు పదవులు పట్టు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమ్మాడు కదా బూతులు తిట్టిన వాళ్ళకి పదవులు. ఇంకేం అమ్ముతారు, ఎవరు అమ్ముతారు? అన్నీ మీ కార్యక్రమాలన్నీ వాళ్ళు చేయాల్సినవి చేశారు, సకలం వాళ్ళు అక్కడ సాధించారు. ఏం చేయాలనేది అవన్నీ చేసుకుని పోయారు. ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు. ఈ రోజున మళ్ళీ తగుదనమ్మా అంటూ పేరు నాని మాట్లాడతాడు. బియ్యం లెక్కలు చెప్పమనండి ఒకసారి, ఏ గోదాముల్లో ఎంతెంత దాచాడో. ఇష్టానుసారంగా దోచుకొని దానికి పరిహారం కట్టి జైలుకి వెళ్లకుండా బెయిల్ మీద తిరుగుతున్న వీళ్ళు కూడా ఈ రోజున వచ్చేసి నీతులు చెప్తున్నారంటే ఏ విధంగా అనుకోవాలి? పేరు నానికి అసలు హక్కు ఉందా? అడిగే హక్కు, మాట్లాడే హక్కు ఉందా?
ఎలా చెప్తావు నువ్వు? నువ్వా నైట్కి నైట్ వేసేయండి, పొద్దున్నే వచ్చి పరామర్శింటని చెప్పి నువ్వా ఈ రోజున మాట్లాడుతున్నావు? పేర్ని నాని గారు ఒకసారి ఆలోచించండి, మీ పరిపాలన ఏంటి, మీ నాయకుడు ఏంటి, మీ పనితీరేంటని ఆలోచించుకొని అప్పుడు కూటమి ప్రభుత్వం గురించి. ఈ రోజున పీపీపీ అంటే ఈ రోజున మనం నడుస్తున్న రోడ్లవి కాదా, మనం తిరుగుతున్న విమానాలు అవి కాదా, ప్రైవేటీకరణలోనే కదా ఇవన్నీ జరుగుతున్నాయి. కోర్టులే చెప్పిన తర్వాత మీ బాధ ఏంటి, వీళ్ళ బాధ ఏంటి? కోర్టులే చెప్పిన తర్వాత వీళ్ళ బాధ ఏంటి, ఏం జరుగుతుంది? ఎంతసేపటికి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటున్నారు కానీ అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పిన తర్వాత కూడా వీళ్ళు ప్రైవేటీకరణ అంటే నిర్మలా సీతారామన్ గారు కూడా అది గడ్డి పెట్టారు. అయినా వీళ్ళకి బుద్ధి రావట్లా. వీళ్ళ ఎంపీలేమో అక్కడికి వెళ్ళి ఒక్క ఫోటో ఒక్క ఫోటో అని అడిగి వచ్చారంట, మా జగనన్న ఒక్క ఫోటో తీయించుకొని రమ్మన్నాడు కేంద్ర మంత్రులతో అని. ఇక్కడికి వస్తేనేమో వీళ్ళేమో లోకల్ లీడర్స్ ఇట్లా మాట్లాడతారు. ఎవరికి ఎవరికి అసలు మీకు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండదా? ఈ ద్వంద్వ వైఖరి, ఈ ద్వంద్వ మాటలు ఇట్లానే మాట్లాడుతూ ఉంటారా? ఒకరు ఎడ్డం ఒకరు తెడ్డం అని ఇట్లా ఉంది. వీళ్ళకి వీళ్ళ మంత్రులకి వీళ్ళ ఎంపీలకి వీళ్ళకే సరైన అవగాహన లేదు, ఎవరికి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు. కాబట్టి వాళ్ళంతా ఒక మాట మీద ఉండి ఇదిగో మేము కేంద్ర ప్రభుత్వం మాట్లాడాము, జేపీ నడ్డా గారు మన సెంట్రల్ హెల్త్ మినిస్టర్, ఆయన నలభై శాతం ఇక్కడి నుంచి నిధులు ఇస్తాము, మీరు you can proceed అని చెప్పేసి లేఖ రాశారు. దానికి సంబంధించిన ఇవన్నీ కూడా ఆ లేఖ కనిపించట్లేదా పేర్ని నానికి? కనిపిస్తే చదివితే అర్థం కావట్లేదా? మరి తెలుగు రాదు కదా వీళ్ళకి. మరి అర్థం కాకపోతే అర్థం చేసుకోమనంటే ఎవరికైనా చదువు వచ్చిన వాళ్ళ చేత చెప్పించుకోమనండి, వాళ్ళు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవన్నీ వదిలేసి దొరికింది కదా ఒక మైకు ఇచ్చారు కదా స్క్రిప్ట్ అని చదివితే కుదరదు. తెలివితేటలు ఉండాలా, లేకపోతే తెలియకపోతే చెప్పింది వినాలి. రెండూ జరగకపోతే అది త్వరలో అందరికీ శ్రీకృష్ణ జన్మస్థానం.
ఈరోజు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, నెక్స్ట్ మేము అవన్నీ అధికారంలోకి వచ్చిన తర్వాత సరి చేస్తామంటున్నారు. మరి
అక్రమంగా అరెస్టులు ఈ రోజున అక్రమాలు చేసింది వాళ్ళు, అన్యాయాలు చేసింది వాళ్ళు, దోపిడీలు చేసింది వాళ్ళు, దౌర్జన్యాలు చేసింది వాళ్ళు. మరి అక్రమ అరెస్టులు ఎలా అవుతాయి, ఎలా అవుతాయి ఆయన చెప్పాలి. ఏ విధంగానో కూడా వివరిస్తే ఏది ఎవరి మీద పలానా కేసు, ఇదిగో ఈ కేసు పెట్టారు అని పూర్తి వివరాలతో సహా మరి దాని మీద ఉంటాయి కదా అన్ని డీటెయిల్స్. ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు, కేసు కడతారు, మరి రిమాండ్ చేస్తారు. మరి కోర్టులో ఆ రోజున ఏమి దాని మీద చెప్పారు, న్యాయస్థానంలో జడ్జి గారు ఉంటారు కదా, మరి దాని మీద పూర్తి వివరాలు ఉంటాయి. చెప్పుకో ఒకసారి విత్ ప్రూఫ్స్తో ఆయన మైక్ ముందుకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఏదీ లేకుండా అక్రమ కేసులు అంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం కక్షపూరిత ప్రభుత్వం కాదు మీలాగా రాగానే కూల్చేయాలా, రాగానే ప్రజల్ని నడి రోడ్డు మీదకి లాగేలా, రైతులు అన్నం పెట్టే రైతుని బూట్లు కాలుతో తన్నించలా, అడుగడుక్కి పోలీసులను పెట్టించుకోవాలా, వేల కోట్ల రూపాయలు రంగులు వేయటం తీయటం మీ బొమ్మలు వేయించుకోవడం చేస్తున్నట్టు చేయట్లా. అభివృద్ధి ధ్యేయంగా వెళ్తున్నారు కాబట్టి మీ నోర్లు లెగుస్తున్నాయి.
ఒకసారి వీళ్ళ సంగతి కూడా చూస్తే బాగుండని చెప్పి వాళ్ళు స్టార్ట్ అయ్యారా, అందరి నోళ్ళు మూతపడతాయి. ఆ విధంగా మేము అరెస్టులు కావాలని చెప్పి వీళ్ళ అరుపులు అడుగుతారు, రేపేదో కేసు మీద అరెస్ట్ అవుతారు, అదిగో అడిగాం కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేసామంటారు. మళ్ళీ కూటమి ప్రభుత్వందే తప్పు అని చెప్పి చూపించే ప్రయత్నంలో వీళ్ళు ఒక రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కాబట్టి ఈ విధంగానే చేశారంటే దానికి కూడా పనిష్మెంట్ ఉంటుంది. మొన్నే చెప్పారు నారా లోకేష్ గారు, మూడు పేజీలు అయినాయి, ఇంకా యాభై ఏడు తొంభై ఏడు పేజీలు ఉన్నాయని. మరి అవి కూడా బయటకు తీస్తే ఒక్కొక్కరికి మరి జింతాత చితా చితా అనుకోవాలా, మరి ఏమనుకోవాలో వాళ్ళే ఆలోచించుకోవాలి. నమస్తే.